నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మా నమస్తే.
నమస్తే సంగీత.
అమ్మ, మన కల్చర్ ఎటు పోతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలిపోతుంది.
<laughs> అవును.
అదేంటంటే భార్యలు ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఈమె నాకు నచ్చింది అని చెప్పేసి జీవితంలోకి తెచ్చుకుంటున్నారు. వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడో ఒకసారి ఇంటికి వచ్చినప్పుడు నీ భార్య నాకు నచ్చింది అని అంటే, సరే నీ భార్య నాకు, నా భార్య నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ అనే అలాంటిది ఒకటి పెట్టేసుకొని వైఫ్ స్వాపింగ్ అనేది ఇప్పుడు నౌ ఎ డేస్లో ఎక్కువ ట్రెండింగ్గా నడుస్తుంది అన్నట్టు.
ఎక్స్‌చేంజ్. Exchange offer. <laughs> హ్మ్.
ఇంకా ఇష్టం వాళ్ళు పనిచేసుకుంటున్నారు.
హ్మ్.
అలా వాట్సాప్ గ్రూప్లు కూడా క్రియేట్ చేసుకొని దానిలో ఫొటోస్ షేర్ చేసుకొని నీకు ఏ అమ్మాయి నచ్చుతుందో ఆ అమ్మాయి గ్యాదర్ అవ్వడం, ఇవన్నీ చూస్తుంటే మత్తి పోతుందమ్మా. సో దీన్ని ఎట్లా తీసుకోవచ్చు అంటారు?
అవును.
మన కల్చర్ ఇంకా ఇంకా రాను రాను ఎలా మారిపోతుంది, అసలు ఏమవుతుంది?
ఇప్పుడు ఇది ఒకప్పుడు 1970స్‌లో విన్నాను ఈ కథ నేను ఇలాంటిది. అంటే వైఫ్ స్వాపింగా అదే అదే స్వాపింగ్ ఏదో అన్నావు గదా! అలాగా వాళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెట్టుకుంటారు.
అవును.
ఒక పార్టీలో కలుస్తారు అందరు. ఆడ, మగ అందరూ కలుస్తారు. వాళ్ళ కీ చైన్స్ అన్నీ ఒక చోట పడేస్తారు. అందరూ తలో కీ చైన్ తీసుకుంటారు. ఎవరి కీ చైన్ వస్తే వాళ్ళు ఆ రోజు ఆ వ్యక్తితో గడపాలి. వీళ్ళకి చాయిస్ లేదు. వాడు బావున్నా అంతే, బావుండకపోయినా అంతే. గడపవలసిందే. వీళ్ళు కూడా బాగా అంత మంచి మూడ్‌లో ఉంటాడు కాబట్టి ఎవడో ఒకడు దొరికితే చాలన్న రేంజ్‌లో వీళ్ళుంటారు. సరే అలా అలా నడిచేది ఒకప్పుడు సంగతది.
హ్మ్.
అది తర్వాత తర్వాత అది ఎందుకో మరుగున పడిపోయింది. ఇప్పుడు మళ్ళా ఈ స్వైపింగ్ అనేది ఇప్పుడు మొదలైంది.
హుహు.
నేను కూడా విన్నాను ఇది. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్లలో ముఖ్యంగా ఏంటంటే మిడిల్ క్లాస్ కాకుండా అప్పర్ మిడిల్, హైఫై సొసైటీల్లో ఈ క్లబ్బులకెళ్ళాలి. ఆడాళ్ళు క్లబ్‌కెడతారు, మగాళ్ళు క్లబ్‌కెడతారు. అందరూ పేకాడుకుంటారు, అందరూ డ్రింకులు తాగుతారు. బాగా హైఫై లైఫ్‌లు లీడ్ చేసే వాళ్ళకి, వాళ్ళకొచ్చే వాళ్ళ భర్తో, వాళ్ళ భార్యతోటో ఆనందం సరిపోక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కోసమే ఎగబడుతుంటారు జనం.
లీడ్ చేశారు.
అలా జనం వెళ్ళే వాళ్ళకి ఇలా ఎక్కడెక్కడ కావాలి అని ఎతుక్కోక్కర్లేకుండా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుంటారు. ఏ వాట్సాప్ గ్రూప్ లాగానో. వీళ్ళందరూ కలిసి ఒక రోజు ఫిక్స్ చేసుకుంటారు. అంటే నేను విన్నదే ఇది, ఎంతవరకు కరెక్టో తెలీదు. ఒక రోజు ఫిక్స్ చేసుకుంటారు. ఆ రోజు అందరూ కలుస్తారు. కీసో ఏదో ఎక్స్‌చేంజ్ చేసుకుంటారు. లేదా చీట్లేసుకుంటారు. ఏం చేస్తారో. ఎవరి పేరొస్తే వాళ్ళు వాళ్ళతో ఆ రోజు గడుపుతారు.
హ్మ్.
అది మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ అండ్ కోఆపరేషన్ అనాలి దీన్ని. భార్య ఎవరితోటైనా వెళ్ళినా భర్తకి ఇబ్బంది లేదు. భర్త ఎవరితో అయినా వెళ్ళినా భార్యకి ఇబ్బంది లేదు. అంతే కదా! మరి ఇంకొక దాంతో పెడుతుందని తెలిసి చిన్న అనుమానం వస్తేనే ఆడవాళ్ళు రచ్చరచ్చ చేస్తారు.
ఆడవాళ్ళు చేస్తారు.
మరెలా ఒప్పుకుంటున్నారు వాళ్ళు? అసలు భార్యని పరాయివాడు చూస్తేనే కోపగించుకునే మగవాడు, భార్య పరాయివాడితో వెళుతుంటే వీడెలా? మంచి అండర్‌స్టాండింగ్ అనమాట. అలాంటి విషయాల్లో మాత్రం చాలా చ <chuckles>
అమ్మో! అందులో అంత అండర్‌స్టాండింగ్ ఉంటదా అమ్మా? అసలు మరీ టూ మచ్ కాకపోతే.
ఉందని అనుకోవాలి మరి. ఇలాంటివి అంటే పెచ్చు పెరిగిపోయి అది కల్చరు, మన దేశం, మన సాంప్రదాయం గుడ్డు గోచు ఇవన్నీ ఎప్పుడో పక్కన పడేశారు.
హ్మ్.
మన హ్యాపీనెస్, మన ఆనందం. నాకు ఇంకొకడి భార్యతో ఆనందం.
ఈమెకు ఇంకొకటి భర్తతో ఆనందం. ఓకే. షేర్ చేసుకుందాం.
అంటే ఆ ప్లేస్‌లో ఒకరినే మనము ఊహించుకుంటాము. ఆ ప్లేస్‌ని ఇంకొకరికి ఇవ్వాలి అంటే మన మనసు, మైండు అంతా గూడా ఒక ప్రిపేర్.
ఏమీ లేవు. వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఏముండవు. అలాగా విచ్చలవిడిగా తిరిగే వాళ్ళకి ఏమీ అలాంటివి ఉండవు. కొత్త స్పర్శ, కొత్త టేస్ట్. ఇప్పుడు ఈ హోటల్‌లో తిన్నావు. ఈ హోటల్‌లో ఇడ్లీ బావుంది. రేపొద్దున ఆ హోటల్‌లో తిందాం. ఆ హోటల్‌లో దోస బావుంటుందేమో చూద్దాం.
హ్మ్.
అంటే ఇది తిండి వరకే పరిమితం కాకుండా సెక్స్ దాకా పాకిపోయింది. అంటే ఒకే హోటల్ అస్తమానం ఎందుకు? ఒకే సినిమా అస్తమానం ఎందుకు? ఒకే డ్రెస్ అస్తమానం ఎందుకు? అన్న విషయాన్ని ఆఖరికి సెక్స్ దాకా ఎళ్ళిపోయింది. ఒకే మొగుడు అస్తమానం ఎందుకు? పండగ నాడు కూడా పాత మొగుడైనా అని ఒక సామెత ఉంది.
హ్మ్. హ్మ్.
మోటు సామెత.
హ్మ్.
అంచేత ఎప్పుడూ ఒకడే మొగుడుతో ఎందుకు? ఒకతే ఆడదాంతో భార్యతో ఎందుకు? జస్ట్ ఫర్ చేంజ్ ఇంకొక ఆడదాంతో వెళ్ళి చూద్దాం. జస్ట్ ఫర్ చేంజ్ ఇంకొక భర్తతో ఎళ్లి చూద్దాం.
హ్మ్.
అన్న టేస్ట్ తేడా వచ్చేసింది చూసావా? ఇది అవతల వాళ్ళ మరి అండర్‌స్టాండింగో, అది కోఆపరేషనో, భార్యకి భర్త, భర్తకి భార్య ఎలా అందులో వాళ్ళు అంటే ఎలా సర్దుకుంటున్నారో తెలీదు గానీ, రగిలిపోతుంది కడుపు ఇంకొకళ్ళైతే అసలు.
హ్మ్.
మామూలుగా అయితే భర్త ఎవరితోటో ఎళ్ళొచ్చాడంటే దీనికి ఎంత కోపం వస్తుంది. అలాగే భార్య ఎవరితోటో తిరుగుతోందంటే మర్డర్‌లు చేసిన వాళ్ళున్నారు.
అవును.
ఎన్నో కేసులు చూస్తుంటాం. భర్త అనుమానంతో మర్డర్ చేశాడు, భార్య అనుమానంతో మర్డర్ చేసిందని. అలాంటిది అది కూడా లేకుండా మంచి అండర్‌స్టాండింగ్‌తో వెళ్ళి ఒకళ్ళతో ఒకళ్ళు ఎంజాయ్ చేసి బాగుంది అని ఇంటికొచ్చి చెప్పుకుంటున్నారంటే మరి దాన్ని ఆ కల్చర్‌ని ఏమనాలో తెలీదు. అసలు ఫారెన్‌లో కూడా ఇలాంటి కల్చర్ ఉందో లేదో నాకు అనుమానమే.
ఆ! ఇంకా వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసేసుకొని దాంట్లో ఫోటోస్ పంపించడం గదమ్మా! ఇందులో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న వాళ్ళను మీకు పంపిస్తాము. ఒక ఫీజ్ గూడా ఒక నామినల్ ఫీ ఉంటది.
అందరూ అందరూ అందమైన అమ్మాయినే సెలెక్ట్ చేసుకుంటారు. ఎంతమందికి పంపిస్తారు దాన్ని? <chuckles> ఇప్పుడు తోడు నీడ ఉంది.
హ్మ్. హ్మ్.
తోడు నీడలా ఎర్రగా బుర్రగా ఉన్న ఆవిడ దగ్గర క్యూ కడతారు జనం. <chuckles> యావరేజ్‌గా ఉంటుంది.
హ్మ్.
ఆవిడ దగ్గర ఎవ్వరు అసలు ఆవిడని అడగను కూడా అడగరు. అంటే 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చినాడు కూడా అందమైనదే కావాలి.
ఆ!
అలంకారిగా ఉన్నదొద్దు. ఏదో నాకింత వండి పెడుతుంది కదా అన్నది కాదు. అదే అదే కావాలి. అలాగా ఇప్పుడు వీడు వాట్సాప్‌లో ఫోటోలు పెడతాడు. అందరూ ఎర్రగా ఉన్న దాన్ని 10 మంది అడిగారనుకో, 10 మంది దగ్గరికి పంపించేస్తారా ఆవిడని?
హ్మ్.
<chuckles> అది ఆడదేనా? ఎంతమంది దగ్గరికెళ్ళగలుగుతుంది?
హ్మ్.
అంచేత అది ఎంతవరకు సక్సెసో తెలీదు గానీ, ఇదైతే ఈ ఎక్స్‌చేంజ్ ఆఫర్ అయితే ఉంది.
హ్మ్.
<chuckles> ఇది మాత్రం.
ఎందుకమ్మా మొన్న బెంగుళూరులో గూడా ఒకతను వాట్సాప్ గ్రూప్‌లో పెట్టేసి మెంబర్‌షిప్ ఇచ్చాడు 10,000.
హ్మ్. మెంబర్‌షిప్.
ఆ! 1 మంత్‌లోకి 10,000 దాంట్లో ఎన్రోల్ అయిన తర్వాత మొత్తం ఫోటోస్ వచ్చేస్తా ఉంటాయి. అట్లా 5,000 మంది ఆ గ్రూప్.
హ్మ్. మెంబర్స్‌గా చేరారు.
హ్మ్.
ఎంత మదవెక్కి కొట్టుకుంటున్నారో తిట్టకూడదు గానీ, ఎంత బలిసి కొట్టుకుంటున్నారో వాళ్ళు. అనకూడదు నిజంగా.
హ్మ్.
అంత కోపం వస్తుంది నాకు. ఒక భార్యకి ఒక భర్త అన్నది ఎప్పుడో పోయిందమ్మా.
పోయింది.
ఆటవిక జాతిలో ఒకప్పుడు భార్యాభర్త సంబంధం ఉండేది కాదు.
హ్మ్.
అడవిలో మన వాళ్ళు కందమూలాలు తిని ఆకులు, అలములు కప్పుకున్న రోజుల్లో ఒక భార్య, ఒక భర్త అనే రిలేషన్ లేదు. ఎవరికి ఎప్పుడు ఏది అవసరమైతే అది వెళ్ళిపోవడమే. ఇప్పుడు నాకు ఆకలేస్తే నేను హోటల్‌కెళ్ళి తినేయడమే. అలాగా ఈవిడకి కావాలనుకుంటే ఏదో దొరికిన మగాడితో వెళ్ళిపోవడమే. వీడికి కావాలనుకుంటే దొరికిన ఆడదానితో వెళ్ళిపోవడం. అలా ఉండేది ఆటవిక జాతి.
ఇప్పుడు అదే మళ్ళీ మనం కల్చర్ ఎక్కడికెళ్తోందంటే ఆటవిక జాతిలోకెళ్తున్నాం.
రోగాలొచ్చేసాయి కూడా. హ్మ్.
ఎవరో ఒకడు వేరే వాడు కావాలి, టేస్ట్ కొత్తది కావాలి అని మళ్ళీ ఆటవిక జాతిలాగా ఎవరో ఒక మగాడు, ఎవరో ఒక ఆడది అన్నట్టు అయిపోయింది తప్ప, ఒక భార్య, ఒక భర్త, ఒక బంధము, ఒక ఫ్యామిలీ అన్నది దాని అర్థమే మారిపోయింది కదా అసలు.
మారిపోయింది. హ్మ్.
అంత ఘోరంగా తయారైపోయారు. వీళ్ళందరూ 60, 70 ఏళ్ళ ఆడదాన్ని ఎవరైనా కోరుకుంటారా? నేనెప్పుడు అదే చెప్తాను. ఎవరికి అక్కర్లా. 25, 35 ఈ 10 ఏళ్లలోనే ఈ తల తిరుగుడు పనులన్నీ, ఈ దరిద్ర పనులు ఏం చేసినా ఈ 10 ఏళ్లే.
హ్మ్.
50 ఏళ్ల తర్వాత చేయమని చూద్దాం.
హ్మ్.
పనికిరాదు. ఎందుకని? దానికి వయసు అయిపోయింది కాబట్టి. ఆ! అంటే ఈ వయసుకి ఇస్తున్నారు గానీ ప్రాధాన్యం మనిషికి ఇవ్వటం లేదు కదా!
ఇవ్వట్లేదు.
వయసుకే ప్రధానం. ఈ 10 ఏళ్లే ఏం చేసినా, ఏ దరిద్రపు పనులు చేసినా, అది టూలెట్ బోర్డులోకెళ్ళని, మెట్రో స్టేషన్‌లో తగలని, ఏం తగలని ఈ మధ్యలోనే జరుగుతుంది.
హ్మ్.
అంతేగాని ఈ 10 ఏళ్ల తర్వాత 50, 60 ఏళ్ళు వచ్చాక రా బాబు అని పిలిచినా కూడా ఎవ్వడు రాడు. వద్దులే మా అమ్మగారు అని వెళ్ళిపోతాడు వాడు.
హ్మ్.
అంచేత
మరి వీళ్ళకి ఇప్పుడు వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కావాల్సుకొని వాళ్ళొక అండర్‌స్టాండింగ్‌తోని చేసుకుంటున్నారు.
అవును.
అంటే ఇలా ఓకే అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు ఎక్స్‌చేంజ్ అవ్వడం.
అవును.
ఒకవేళ కుటుంబాలకి అంటే ఇటు ఫ్యామిలీకి గాని, అటు ఫ్యామిలీకి గాని తెలిస్తే రేపు సిట్యుయేషన్ ఏంటి అనే సంగతి మర్చిపోతున్నారు.
అసలు రేపటి సంగతి ఎవరు ఆలోచిస్తున్నారమ్మా? అంతా ఉమర్ఖయ్యం. ఇవాళ ఆనందంగా ఉన్నామా లేదా? రేపటి గురించి ఆలోచన ఎవరికీ లేదు.
హ్మ్.
రేపటి గురించి ఎవ్వరు ఆలోచించట్లే. ఇవాళ ఆనందంగా ఉన్నాం కదా! రేపు వచ్చినప్పుడు అప్పటి సంగతి రేపు చూద్దాం.
హ్మ్.
అప్పుడు ఆలోచిద్దాం రేపటి సంగతి. అప్పుడు ఏదో ఒక కథ చెప్దాం.
అంతే తప్పించి.
<laughs> అంతేగాని ఇవాళ ఉండే సంతోషం ఎందుకు పోగొట్టుకోవాలి రేపటి కోసమని? పూర్వం ఏంటంటే భావితరాలు, భవిష్యత్తు, వల్లకాడు, వసనపురం అని ఉండేవి ఇవన్నీ.
హ్మ్.
ఫ్యూచర్ గురించి కూడా ఆలోచన ఉండేది. ఇవాళ రూ. 10 దాచుకుంటే రేపు ఫ్యూచర్‌లో పనికొస్తుంది. ఇప్పుడు ఇవాళ రూ. 10 రేపు బతుకుంటామో చస్తామో, ఇవాళ హాయిగా ఖర్చు పెట్టేసుకుంటే పోతుంది కదా!
పోతుంది.
అనే అనే జనరేషన్ ప్రస్తుతం ఉంది. అంచేత ఫ్యూచర్ కోసం రూ. 10 దాచుకోవాలి, ఫ్యూచర్ కోసం బావుండాలి, ఫ్యూచర్ అన్నదే లేదు అసలు ఇప్పట్లో.
హ్మ్.
అందుకని ఇవాళ గడిచిందే ఆనందం.
హ్మ్.
రేపటి గురించి నా ఆలోచన లేదు. ఇవాళ హ్యాపీగా ఉన్నామా లేదా?
అయిపోయింది.
ఇవ్ అంతే గడిచిపోయింది.
ఈరోజు గడిచిపోయింది.
చాలు, రేపు బతికి బావుంటే చూసుకుందాం అంతే.
హ్మ్.
అంచేత ఎంతసేపటికి ఈ భార్యాభర్తల సంబంధం అన్నది పోయి, మళ్ళీ మనం ఆటవిక జాతిలోకెళ్ళిపోయి ఏదో మగాడని, ఆడదని ఎవరికి ఎవరు నచ్చితే వాళ్ళతో వెళ్ళిపోతున్నారంతే.
హ్మ్. అంతే.
అంతేగాని భార్య, భర్త, భర్త కాకుండా వేరే మగవాడితో వెడుతున్నాను, నాకు వాడు ముట్టుకుంటే కంపరం వస్తుంది, గొంగళి పాకినట్టు వస్తుంది, ఇలాంటి ఫీలింగ్స్ ఎవరికీ లేవు.
హ్మ్.
అలాగే ఆడవాదానికి లేవు, అలాగే మగవాడికి లేవు. అయితే ఇందులో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు భార్య, భర్త ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ఈ క్లబ్‌లో చేరదాం అనుకున్నాడాయన.
హ్మ్.
భార్య ఒప్పుకోపోతే?
హ్మ్.
ఈవిడ కూడా ఒప్పుకుంటే కదా క్లబ్‌లో చేరతారు. నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు అనే భార్య వచ్చిందనుకో కర్మం జాలక. అప్పుడేం చేస్తాడు?
తెలియకుండా చేస్తాడు. తెలిసింది చేస్తే.
ఈయనొక్కడు అంటాడు. కానీ అందులో కంపల్సరీగా భార్య, భర్త ఇద్దరూ చేరాలి కదా! లేకపోతే ఆడవాళ్ళు సగం మంది మేము రామంటే ఏం చేస్తారు?
హ్మ్.
సగం మంది పెళ్ళాలు మేము రావన్నారనుకో, వాడు క్లబ్ ఎలా నడుపుతాడు? ఇద్దరూ రావాలి కదా! అంచేత ఒక్కొక్క భార్య ఒప్పుకోదు.
హ్మ్.
నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు అందనుకో. అప్పుడు ఏం చేస్తాడు ఆ భర్త? కొట్టి తిట్టి బలవంతంగా దింపుతాడా? లేకపోతే ఇష్టం లేదని వాడు వెళ్ళడం మానేస్తాడా? నీ కర్మ నువ్వు అనుభవించు నేను పోతున్నాను పోతాడా?
హ్మ్.
అదే అర్థం కాని ప్రశ్న నాకు.
నాది నా ఇష్టం, నువ్వు రాకపోతే రాకపో, నేనైతే నన్ను ఎంజాయ్ చేస్తాను.
ఇలా సగం మంది ఆడవాళ్ళు, 100కి 50 మంది ఆడవాళ్ళు సపోజ్ వ్యతిరేకించారనుకో, అప్పుడు ఉన్న 50 మందితో ఎలా నడుపుతాడు? 100 మందికి వీళ్ళు కూడా 100 మంది ఉంటే కదా ఎక్స్చేంజ్ చేస్తాడు. వీళ్ళు 50 మంది వాళ్ళు 100 మంది అంటే డిమాండ్ అండ్ సప్లై పెరిగిపోయింది కదా. డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తగ్గిపోయింది.
ఒప్పుకున్న వాళ్ళే కదమ్మా, ఒప్పుకున్న వాళ్ళే ఆ గ్రూప్ లో జాయిన్ అవుతారు.
ఒప్పుకున్న వాళ్ళే 50 మంది ఆడవాళ్ళే గ్రూప్లో చేరారు, 200 మంది మగవాళ్ళు గ్రూప్లో చేరారు. ఈ 50 మంది ఆడవాళ్ళే 200 మందికి ఎలా ఇస్తాడు వాడు? వాళ్ళు కూడా 200 మంది ఉంటే ఎక్స్చేంజ్ చేస్తాడు. అంచేత మార్పు ఎక్కడి నుంచి రావాలంటే ప్రారంభం నుంచే రావాలి. కొంతమంది దాన్ని హెసిటేట్ చేయాలి, నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను అని ఖచ్చితంగా చెప్పగలగాలి. అలా చెప్తే ఎన్నాళ్ళు నడుపుతాడు అది క్లబ్? ఇద్దరు ఓకే అన్నారు కాబట్టే నడపగలుగుతున్నాడు, అంతే. ఇప్పుడు మొగుడు ఎడతాడు, లేడీస్ లేరు అక్కడ, వీడు ఒక్కడు వెళ్ళి ఏం చేస్తాడు? అంచేత అలాంటి మార్పు వస్తేనే ఇది సాధ్యమవుతుంది. అలాంటి మార్పు ఎక్కడి నుంచి రావాలంటే మరి సహజంగా అయితే ఆడవాళ్ళ నుంచే రావాలి. ఎందుకంటే ఇలాంటి విచ్చలవిడి శృంగారానికి, విచ్చలవిడితనానికి ఆడవాళ్ళు ఇష్టపడరు కాబట్టి. ఇప్పుడు ఇష్టపడుతున్నారు కాబట్టి బాగా నడుస్తున్నాయి ఇలాంటివి. ఏదైనా అతి సర్వత్ర వర్జేయత్ అన్నారు పెద్దవాళ్ళు. అంటే అతిగా చేసేది ఏది పనికిరాదు. ప్రస్తుత కాలంలో ఇవన్నీ పెచ్చు పెరిగిపోయాయి. టూలెట్ బోర్డులలో కానీ, మెట్రో స్టేషన్లలో కానీ, సినిమా హాల్స్లో కానీ, ఇలాంటి క్లబ్బుల్లో కానీ ఏదైనా అతిగా వెళ్ళిపోయింది ఎప్పుడో ఒక చోట ఎక్కడో దెబ్బతింటుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. అప్పటి వరకు భరించాల్సిందే, సహించాల్సిందే, వేరే మార్గం లేదు, అంతే. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.